నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో దాడుల రాజకీయం కొంత ఆసక్తికరంగా మారింది. గతంలో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జగన్ పైన కోడికత్తి దాడి జరిగింది. ఈసారి రోడ్డుపై ఒక గులకరాయితో దాడి జరిగినటువంటి పరిస్థితి. అది వాస్తవానికి ఒక కంకర రాయి అంటున్నారు, మరోవైపు టైల్స్ రాయి అని కూడా పోలీసులు చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. అంతా చంద్రబాబే చేశారనేది ఇవాళ వైసీపీ నేతలు రాజకీయం ఓ రేంజ్లో చేస్తున్నారు. టీడీపీ ఎదురుదాడి చేస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి కోడికత్తి దాడి, ఆ తర్వాత దాని చుట్టూ జరిగినటువంటి రాజకీయం ఏపీలో ఇప్పటికీ హాట్ టాపిక్గానే ఉందని చెప్పాలి. ఇప్పుడు రాయితో దాడి జరిగింది. ఇలా రాయి పడిందని తెలియగానే అలా వైసీపీ నేతలు చంద్రబాబు పేరుతో రోడ్డుపైకి వచ్చి పెద్ద ఎత్తున ఎన్నికల సమయంలో తమకు సవాళ్ళుగా మారినటువంటి అన్ని అంశాలను పరిష్కారం లభించట్లేదనేది ఇలా వైసీపీ నేతలు ప్రకటనలు చేయడం ప్రారంభించడం జరిగింది. అయితే అది తప్ప మరో ఇష్యూ లేదన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు వస్తున్నటువంటి స్పందన పైన భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి. సీఎం భద్రత కోసం ప్రత్యేకంగా ఓ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక అయినా ఎన్నికల సమయంలో దాడి జరిగింది, కానీ ఈ దాడి ఎన్నో అనుమానాలకు తావిస్తోంది అనేది వాళ్ళు చాలామంది బహిరంగంగా చెప్తున్నటువంటి పరిస్థితులు. అయితే సీఎం జగన్ తనకు తన కుటుంబానికి స్పెషల్ సెక్యూరిటీ ఏర్పాటు చేసుకునే ముందు సీఎంకు హై రేంజ్ సెక్యూరిటీ ఉంటుంది. ఆయన రోడ్డు మీదకి రావాలంటే మొత్తం ఇంటెలిజెన్స్ పోలీసులు ముందుగానే జనంలోకి కలిసిపోయి ఎవరెవరిని పైన ఎట్లా ఉన్నారు, నిరసనలు చేస్తారా అనే అనే అంశాలను ఆరాధిస్తారు, వారిని పట్టుకుంటారు. ఇక రాళ్ళేసే వాళ్ళు ఉంటే ఆలస్యం చేయకుండానే వాళ్ళ మీద టార్గెట్ చేస్తారు. తర్వాత రోప్ పార్టీ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే సీఎం భద్రతా వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంటుందని చెప్పాలి ఏ రాష్ట్రంలో అయినా కూడా. అయితే ఇవాళ సీఎం జగన్ పైన దాడి జరిగింది. జగన్ సాధారణంగా బస్సు టాప్ పైన ఎవరు ఎక్కరు. అయితే నైట్ కరెంట్ ఆపేసి చేసినటువంటి రోడ్ షోలో అయితే అసలు సెక్యూరిటీ ప్రోటోకాల్ ప్రకారం బయటికి రాకూడదు కూడా. కానీ ముఖ్యమంత్రి స్వయంగా తన భద్రత కోసం ఇన్ని చర్యలు తీసుకుంటున్నా రాయి మాత్రం వచ్చి పడినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి పైన రాయి వేయడం అంటే చిన్న విషయం కాదు అనేది స్పష్టంగా చెప్పాలి. సో ఇక సీఎం పదవిలో వ్యక్తి ఉండొచ్చు, కానీ ఆయన వెనుక ఓ వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థపై దాడి చేయడం అంటే చిన్న విషయం కాదని కూడా కొంత అంచనా వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి నేపథ్యం. అందులో ఉన్నటువంటి భద్రతా లోపాల దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా లోతైనటువంటి దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరి నెగ్లిజెన్సీ ఎక్కడుంది అనేది కూడా. సో ఇవాళ రాయి పడిన తర్వాత పోలీసుల స్పందన చాలా తేలిగ్గా ఉంది అనే వాదన కూడా ఉంది. సో ఇక రాయి వేసినటువంటి వాళ్ళు ఎవరో కూడా కనీసం గుర్తించేందుకు కూడా పోలీసులు ఆలస్యం చేశారనే విమర్శ ఉంది. సో ఇక రాయి వచ్చిన వైపు ఇరవై నుంచి ముప్పై మంది ఉంటారు. ఆ కొద్ది మంది అందరినీ అదుపులోకి తీసుకొని ఉంటే ఎవరు రాయి వేశారో, ఎందుకు రాయి వేశారో తెలిసిపోయేవి అనే విమర్శలు కూడా ఇవాళ వినిపిస్తున్నాయి. కానీ ఆ దిశగా ఆలోచించినటువంటి విపక్ష నేతలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ రాయి విసిరినటువంటి వాళ్ళ కోసం అసలు పెద్ద ఎత్తున టీమ్ సర్చింగ్లో ఉన్నప్పుడు కూడా పోలీసులు అలసత్వం ఉంది అనే విమర్శ కూడా కొంత చేస్తున్నారు. ఎవరో తెలుసుకోవాలి ఉందనేది కూడా సీసీ కెమెరాలు చూడాలని చెప్తున్నారు. అయితే పోలీసుల వద్ద పూర్తి సమాచారం లేకపోవడంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వారికి రెండు లక్షలు ఇస్తామంటూ కూడా ప్రకటన చేశారు. కానీ కనీస విచారణ కూడా పోలీసులు చేయకుండానే జగన్పై రాయి దూసుకొస్తే దానికి చంద్రబాబే కారణమని కొంత ఆలోచింపజేసే సానుభూతి రాజకీయాలు ప్రారంభించింది వైసీపీ. సో ఇక వైసీపీ రాజకీయం పైన టీడీపీ కూడా వెంటనే కౌంటర్ ఇవ్వడం ప్రారంభించింది. కోడికత్తి డ్రామా టూ అంటూ కూడా అనేక ఉదాహరణలు చెప్పడం ప్రారంభించారు. అయితే సాధారణంగా చీకటి పడేసరికి అందరికీ గుర్తు చేసి చీకటి పడిందని చెప్పే మరీ బస్సులోకి వెళ్ళిపోతారు జగన్. కానీ విజయవాడలో చీకటి పడినా బస్సు మీద నిల్ నిలబడే ఉన్నారు. ఆ సమయానికి సెక్యూరిటీ వాళ్ళంతా కూడా కిందికి కూర్చున్నటువంటి పరిస్థితి. రాయి దూసుకొచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చారు. కొన్ని కెమెరాలు ఆ రాయి పడటానికి కొంత షూట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నాయి. వీటన్నింటినీ కూడా వెనుక స్క్రిప్ట్ ఉందని కూడా టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇలా దాడి జరుగుతుందని తెలిసినట్టుగానే వెంటనే వైసీపీ సోషల్ మీడియా రాజకీయ సింపతి డ్రామాలు ప్రారంభించేసిందని, జగన్మోహన్ రెడ్డి నటనా నైపుణ్యం గురించి కూడా కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదనే వాదన ఇవాళ ప్రధానంగా టీడీపీ ఆరోపిస్తుంది. ఐదేళ్లలో చంద్రబాబు మీద బహిరంగంగా చంద్రబాబు మీద రాళ్ళు దాడులు చేశారు. మార్కాపురంలో చంద్రబాబు పైన వేసినటువంటి రాళ్ళు తగిలి ఓ వృద్ధుడు చనిపోయాడని కూడా అప్పుడు వైసీపీ నేతలు అన్న మాటల్ని ఇవాళ వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు వైసీపీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన రా పడినటువంటి రాయి గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. ఇదే క్రమంలో ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు విశాఖ నగరంలో గాజువాకలో ఆదివారం రాత్రి ఇదే కొంతమంది ఆకతాయిలు రాయితో కొట్టారు. అయితే ఆ రాయి గురి తప్పింది, కానీ కొట్టినటువంటి వ్యక్తి పక్కనే ఉన్నటువంటి గోడ దూకి పరారైపోయినటువంటి పరిస్థితి. అందరూ చూస్తుండగానే పరారైనటువంటి ఆ యువకుడిని పట్టుకోలేక పోలీసులు విఫలం చెందినటువంటి నేపథ్యం. అయితే రాయి గురి తప్పింది, లేదంటే కనుక ఎక్కడ తగిలినా ఖచ్చితంగా ప్రాణానికే ప్రమాదం ఏర్పడింది అంటూ కూడా సెక్యూరిటీ సిబ్బంది చెప్తూ ఉన్నారు. తెనాలిలో జనసేన నేత పవన్ కళ్యాణ్ పైన కూడా రాయి విసిరినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ సిబ్బంది రాయిని పవన్ పై పడకుండా పట్టుకున్నటువంటి నేపథ్యం ఉంది. ఆ వెంటనే రాయి విసిరినటువంటి యువకుడిని పట్టుకున్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది చితకబాదారు. దీంతో ఆ యువకుడిని ముక్కులో నుంచి రక్తం వచ్చేలా కూడా కొట్టారు. చివరికి మాట్లాడలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి యువకుడిని పోలీసులు తీసుకెళ్లిపోయినటువంటి పరిస్థితి. సో ఇక పోలీసులు కూడా వారి వర్షన్ చెప్తూ ఉన్నారు. మొత్తంగా రాళ్ళు చుట్టూ ఏపీ రాజకీయం తిరుగుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. అసలు విషయాలు పక్కకు పోయినటువంటి అంశాలు ఇవాళ పక్కాగా డైవర్షన్ పాలిటిక్స్ అవుతున్నాయి. రాళ్ళ చుట్టూ రాజకీయం, దాడుల చుట్టూ రాజకీయం. సో ఈ నేపథ్యంలోనే వైసీపీ వాగ్దానాలు ఎన్నికల ఎజెండాగా ఇవాళ రాళ్ల రాజకీయం ఆంధ్రప్రదేశ్లో సాగుతోంది. అసలైనటువంటి ప్రజా సమస్యలైనా లేకుంటే మేనిఫెస్టో ఇష్యూస్ కానీ గతంలో చేసినటువంటి అనేక అంశాలన్నీ కూడా ఇవాళ డైవర్షన్ అవుతున్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. For more please watch hashtag.